Hi Sri Durga Sarees. ఇంకొక ఐటమ్, వేరే ఐటమ్ చూపిస్తున్నా ఈరోజు. ఇది కూడా ఐటమ్ చాలా లైట్ వెయిట్ క్లాత్. ఇది డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయి దీని మీద. రేంజ్ మామూలు ఆర్డినరీ రేటే ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంది రేటు. చాలా వెయిట్లెస్ ఉంది శారీ. దానిలో ఇవి కలర్స్ ఉన్నాయి, అన్నీ ఓపెన్ చేయట్లేదు. ఇది ఒకటి ఫాలింగ్ క్లాత్. ఇది పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం జరీ బూటా కూడా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి బనారస్ బ్లౌజ్ వచ్చింది. ప్రింట్ బాగుంది ఇది కూడా చూడండి. సేమ్ అందులోనే కలర్స్ ఇవి. ఇది ఫాలింగ్ క్లాత్. ఇది ఇది వచ్చేసి ప్యూర్ కోటా. ఇది ప్యూర్ కోటా మీద డిజిటల్ ప్రింట్, జూట్ బ్లౌజ్ వచ్చింది చిన్న బూటీస్ తోటి. శారీ మొత్తం ఇట్లా కలర్ఫుల్గా ఉంది. టూ థౌజండ్ రేంజ్ ఉంది శారీ. సేమ్ అందులోనే ఇంకొక కలర్ కూడా ఉంది. చిన్న కింద జరీ బార్డర్ వస్తుంది. ఇది ఇంకొక ఐటము. ఇది స్టిఫ్ క్లాత్ ఉంది, ఇది వెరైటీగా ఉంది. ఎలిఫెంట్ బార్డర్ వచ్చింది. వెరైటీ, చాలా కొత్త వెరైటీ, చాలా బాగుంది ఐటమ్. ఇందులో కలర్స్ ఇవన్నీ. తర్వాత ఇది ఒక సాఫ్ట్ ఐటమ్ వచ్చింది, చిన్న ప్రింట్. ప్లస్ ఇందులో కలర్స్. Thank you. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.